చెక్ చేసుకోండి. ఇవి ఖరీదు చేసుకున్న తర్వాత ఇవాళ ఇప్పుడు ప్రత్యేక గీతము జుట్టు టీం,
Thank you thank you ఆవు మేడం.
సన్నీ టీం.
దినాన్ని పురస్కరించుకొని జగిత్యాల పట్టణం సిఎస్ఐ వెస్లీ చర్చ్ చర్చిలో నిర్మింపబడుతున్నటువంటి ఉత్సవాల కార్యక్రమాల నిర్వాహకులు పాస్టర్ రెవరెండ్ రాజీవ్ జీవరత్న గారు, ముఖ్యంగా ఆ యేసు ప్రభువు దీవెనలు పొందడానికి ఏదైతుందో ఇక్కడికి ఏదిచ్చినటువంటి మా క్రైస్తవ సోదరులు సోదరిమణులు, చిన్నారి బాలలు బాలికలందరికీ నేను హృదయపూర్వకంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ ప్రపంచంలో అత్యధికంగా కొలవబడేటువంటి ఒక దేవదేవుడు యేసు ప్రభు అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఇక్కడ భారతదేశం కుల మతాలకు అతీతంగా ఇక్కడ మన భారత రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా ఇక్కడ భారత పౌరులందరూ కూడా మనం ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా అందరూ సమానం అనేటువంటి ఒక భావనతో మన నమ్మిన విశ్వాసం కొరకు ఏదైతుందో ఆ భగవంతుని ప్రార్థించుకునేటువంటి ఒక స్వేచ్ఛ ప్రత్యేకించి మన భారతదేశంలో ఉన్నదని చెప్పక తప్పదని చెప్పండి. ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఏదైతుంది వల్ల అత్యంత దయనీయ గుణం, ప్రేమ, తత్పరత. అంటే వాస్తవంగా ఇవాళ శత్రువులను కూడా క్షమించేటటువంటి ఒక దాత్త గుణం కలిగి ఉండేటువంటి ఒక గొప్ప మనసు ఆ దేవదేవుడు యేసు ప్రభు ఏదైతుందో మన క్రైస్తవ సమాజానికి ఇవ్వడం జరిగింది. వీళ్ళన్నిటికంటే మనిషిలో పరివర్తన మించినటువంటి ఒక శిక్ష ఇది ఉండదు, మార్పు. అటువంటి ఒక మార్పు, పరివర్తన అనేది ప్రధాన సూత్రంగా ఎంచుకొని మానవుల్లో పశ్చాత్తాపాన్ని మించినటువంటి ఒక మరి శిక్ష ఏది ఉండదు అనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఇవాళ దయాగుణం యేసు ప్రభు ఏదైతుందో మనకు అందించినటువంటి ఒక సూత్రం ప్రేమ. మనం అందరినీ కూడా ఒక ప్రేమ స్వభావంతో అందరినీ ప్రేమించు అనేటువంటి సందేశాన్ని మనకు ఇచ్చినటువంటి యేసు ప్రభు వల్ల ఈ సమాజంలో వారి యొక్క ఆలోచన విధానాన్ని నింపడానికి కొరకు వారే స్వయంగా శిలాయింపబడడం జరిగిందని చెప్పండి.
అంత గొప్ప త్యాగమూర్తిని మనం ఎక్కడ కూడా ఊహించుకోలేము చెప్పండి. అటువంటి ఒక ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా ఈ జగిత్యాల ప్రాంతంలో మొట్టమొదటి క్రైస్తవ సమాజానికి ఉన్నటువంటి ఏకైక దేవాలయం మన సిఎస్ఐ వెస్లీ చర్చ్ అని చెప్పక తప్పదనుకున్నా నేను. అంటే ఈ సిఎస్ఐ వెస్లీ చర్చి నేను చిన్ననాటి నుండి కూడా దీన్ని గమనిస్తున్నాను. తదుపరి వారు విస్తరించింది. దీనికి తోడు ఇతరత్ర ఏదైతుందో దేవాలయాలు వెలువడటం, సమాజంలో క్రైస్తవ బోధనకు అనుగుణంగా ఏదైతుందో మరి యేసు ప్రభువును కొలిచేటువంటి యొక్క సమాజం పెరిగి రావటం, ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఏదైనా ఈ శుభదినాన్ని ఏదైతుందో ఇక్కడికి తెచ్చి మరి ఎవరంటే జీవరత్నం గారితో ఆశీస్సులు పొందాలని ఇక్కడ రావటం, వారు ఆ యేసు ప్రభు దీవెనలు అందించే విధంగా ఆశీర్వదించినందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో మన ప్రజా జీవితం అనేది ఒక విధంగా గొప్ప వరంగా భావించాలని చెప్పండి. మనం ఏ స్థాయిలో ఉన్నా కానీ స్థాయి అనేది ప్రధానం కాదు, హోదా ప్రధానం కాదు, సేవా దృక్పథం అనేది ప్రధానం అని చెప్పండి. ఆ సేవా దృక్పథంతో ఏదైతుందో సమాజం సేవ చేసేటువంటి ఒక భాగ్యం నాకు లభించినందుకు నేను ఆ యేసు ప్రభువుకు నేను ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటానని చెప్పని పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నా. Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas.
గర్భాన ప్రభు పుట్టెను, ప్రభు నెరవేరెను. దూతల స్తోత్రాలతో, గొల్లల నాట్యాలతో పుడమి పులకించెను. ప్రభుగనే కీర్తించెద క్రీస్తేసుని సన్నిధిలో. ఆనందగీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో, సంతోషముగానే.
Thank you youth. మన మధ్యకి
Happy Christmas.
ఆనందగీతం నే పాడెదా క్రిస్మస్ శుభవేళలో.
చెక్ చేసుకోండి, ఇవి కరెక్ట్ చేసుకున్న తర్వాత.